రాజులను పడదోసి కట్టగలిగేవాడు ఒక సాధారణమైన ఓడిపోయిన విఫలమైన వ్యక్తి దగ్గరికి వచ్చి, పేతురు ఏం చేస్తున్నావు? కొన్నిసార్లు దేవుడు మన మందలిస్తాడు. ఆ విధమైన మందలింపు మనకు వచ్చేది. ఏం చేస్తున్నావు అంటే, అయ్యా నా పని అయిపోయింది అయ్యా. లేదురా, నీ పని ఇప్పుడే ప్రారంభమవుతుంది. స్తోత్రం చెప్పు. నువ్వెవడరా నీ లైఫ్ని డిసిషన్ చేయడానికి? నేను సృష్టికర్త. నీ పట్ల నాకు ఒక పెద్ద అపారమైన ప్రణాళిక ఉంది. నీ లైఫ్, నీ పని అయిపోలేదు. ప్రారంభం ఎక్కడి నుంచి? అసలు నువ్వు ముగింపు లేదు, అసలు నీకు ముగింపే లేదు. నువ్వు పరలోక రాజ్యం చేరే వరకు నీ పని అయిపోదు. కొన్నిసార్లు మనం డిసిషన్ తీసుకుంటాం, నిర్ణయం తీసుకుంటాం, ఏ నా పని అయిపోయింది, నా వల్ల కావట్లా. ఎస్, నీ వల్ల కావట్లేదు, కానీ దాన్ని అయ్యేలా చేసేవాడే మనం ఆరాధిస్తున్న దేవుడు.